తెలంగాణ అసెంబ్లీ శీతాకాల సమావేశాలకు kcr హాజరయ్యారు. దివంగత సభ్యులకు అసెంబ్లీ సంతాపం తెలిపింది. మాజీ ఎమ్మెల్యేలు రాంరెడ్డి దామోదర్ రెడ్డి, కొండా లక్ష్మారెడ్డిలకు సంతాప తీర్మానాలు ప్రవేశపెట్టారు. తెలంగాణ అసెంబ్లీలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ అధినేత kcr తో సీఎం రేవంత్ కరచాలనం చేశారు. kcr ఆరోగ్యం గురించి రేవంత్ అడిగి తెలుసుకున్నారు. kcr మిగతా సభ్యుల కంటే ముందుగా వెళ్లి సీట్లో కూర్చున్నారు. kcr తో మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కరచాలనం చేశారు. కాంగ్రెస్ నూతన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ kcr ఆశీర్వాదం తీసుకున్నారు. తొలి రోజు సభలో కొన్ని నిమిషాలే ఉన్నారు kcr. సభకు వచ్చిన కొద్దిసేపటికే kcr వెళ్లిపోయారు. ఏపీ కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 24 అంశాలపై చర్చించి కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదుల మేరకు జిల్లాల ఏర్పాటులో మార్పులు చేర్పులు చేసినట్లు తెలిపారు. మొత్తం 17 జిల్లాల్లో కొన్ని మార్పులు చేశామని, 9 జిల్లాల్లో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదని పేర్కొన్నారు. ఏపీలోని మొత్తం 26 జిల్లాల్లో 17 జిల్లాల్లో మార్పులు చేస్తున్నామని చెప్పారు. ప్రజల నుంచి వచ్చిన స్పందన, అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతనే ఈ మార్పులు చేపట్టినట్లు వివరించారు. మొత్తం 17 జిల్లాల్లో 25 మార్పులు చేసినట్లు తెలిపారు. చేర్పులు, మార్పులన్నీ జనవరి 1వ తేదీ నుంచి అమల్లోకి వస్తాయని తెలిపారు.
చిన్న మార్పు, ఆదోనిలో ఒక మండలం పెంచి ఆదోని 1, ఆదోని 2 అని చెప్పేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎట్లయినా అవసరం బట్టి ఇంకేమైనా ఉంటే కూడా అక్కడ మార్పు చేస్తామని చెప్పేసి కూడా చెప్పారు. మదనపల్లి అన్నమయ్య యాజ్ it is ఉంటుంది కాబట్టి 28 అవుతుంది మార్కప్. అదే అన్నమయ్య జిల్లా పేరు అట్నే ఉంటుంది. అన్నమయ్య Rayachoti will be భాగం, headquarter is Madanapalle. You can write down as Annamayya at Madanapalle. వాళ్ళకు ప్రాముఖ్యత ఉన్నటువంటి వారు ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అందుకనే పెట్టారు. పోలవరం కూడా, పోలవరం ఉన్నటువంటి ప్రాంతం రావట్లేదు, పక్కన ఇస్తుంది. ఎందుకంటే ఎక్కడైతే రీహాబిలిటేషన్స్ జరిగినాయో, ఎక్కడైతే మనుషులు అందరు కూడా ఇక్కడ నుంచి అక్కడికి మార్చబడ్డారో అక్కడ డెవలప్ చేస్తానో అక్కడ పెట్టాము. ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఏ మంత్రి కావచ్చు, వాళ్ళకి వాళ్ళ హెడ్ క్వార్టర్ పోయేదని బాధాకరమైన విషయం. గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డిస్కస్ చేసి, చాలా కన్సర్న్తో అక్కడ ఉన్నటువంటి అందరితో కూడా చర్చించి, ఎందుకంటే ఎవరు ఉండట్లేదు కాబట్టి రాజంపేట వాళ్ళు మేము ఉండము, మేము ససేమిరా అని గొడవ చేస్తున్నారు, రైల్వే కోడూరు గొడవ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరి అందరితో చర్చించిన తర్వాత ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోవడం వచ్చింది. రాంప్రసాద్ రెడ్డి గారు చాలా బాధపడతా ఉన్నారు, వారు అడుగుతా ఉన్నారు, వారు అంటే ఎవరు కూడా కోరుకోరు వెళ్ళిపోతారు. అందుకని మీరు చెప్పినట్టుగా వారిని మళ్ళీ పిలిపించడం జరిగింది. ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ కేబినెట్ తర్వాత కూడా వారి రూమ్లోకి పిలిచి మాట్లాడి ఓదార్చడం జరిగింది. తప్పకుండా అభివృద్ధి చేస్తాము రాయచోటిని ఎప్పుడు లేని విధంగా. ఎందుకంటే వాళ్ళ ఆశ చూపించారు, చూపించిన విధానంలో కూడా ప్రాపర్గా లేదు. ఇప్పుడు వద్దు అనుకున్న వాళ్ళతో మనం ఎంతసేపు మాట్లాడగలం, ఎంతసేపు మనం కలిసి జీవించగలం? చుట్టుపక్కల అంటే ఆ రోజు పారదర్శకంగా చేసి ఉండుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు.
జిల్లాల పునర్విభజన, అదేవిధంగా మండలాల్లో ఏదైతే పరిపాలన సౌలభ్యంగా కొన్ని మార్పులు తీసుకొచ్చామో, మా ఉపసంఘం దాదాపు 5-6 సార్లు మేము కూర్చోడమే కాకుండా అనేక మంది ప్రజల దగ్గర నుంచి, ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి వినతులు స్వీకరించి లోతుగా అధ్యయనం చేసి పరిపాలన సౌలభ్యమే కాకుండా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు, వాళ్ళు కూడా ఏ విధంగా దగ్గర అవుతుంది పరిపాలన అనే ఉద్దేశంతో దీని గురించి ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ నివేదిక అందించాం. ఇందులో రాజకీయ కోణమో లేకపోతే ప్రత్యేకంగా ఒక నియోజకవర్గానికి ఇబ్బంది అవడం అనేది కొంచెం ఇబ్బంది అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకుని సంబంధించిన మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా ప్రత్యేకంగా ఆయన సమావేశమై ఆ ప్రాంతానికి మరింత అభివృద్ధి చేసే విధంగా మనం ఖచ్చితంగా ఒక మాట ఇద్దాం, దానికి నిలబడదాం. అయితే పరిపాలన సౌలభ్యంని బేస్ చేసుకుని వితౌట్ ఎనీ పొలిటికల్ ప్రెజుడిస్ చాలా క్లియర్గా, ఆనెస్ట్గా, ట్రాన్స్పరెంట్గా చేసిన ఎక్సర్సైజ్లో భాగంగా ఆ కాన్స్టిట్యుయెన్సీ రాయచోటి నియోజకవర్గంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో ఈ రోజున మదనపల్లికి షిఫ్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది. వేరే విధంగా ఆలోచించాల్సిన అవసరం ఎవరికి లేదు. తప్పకుండా ఆ స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని నేను భావిస్తున్నాను. సంక్షేమం, అభివృద్ధి, అదేవిధంగా భవిష్యత్తు, ఈ మూడింటిని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు 2025లో మా కూటమి ప్రభుత్వం Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఏ విధంగా కేంద్రం నుంచి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు కలిసి ప్రభుత్వంలో చేస్తున్న అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా ఏ విధంగా మనం 2025 సంవత్సరంలో పూర్తి చేసుకున్నామో వాటి గురించి క్యాబినెట్లో చివరిలో ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.
ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి అందుతున్న సహకారం గురించి వారు ప్రధానంగా ప్రస్తావించారు. అమరావతిలో ఒక అద్భుత రాజధాని నిర్మాణం గురించి కానీ, పోలవరం గురించి కానీ, రైల్వే జోను, అదేవిధంగా బల్క్ డ్రగ్ పార్కు, ప్రధానంగా గ్రీన్ హైడ్రోజన్ కారణంగా గతంలో విశాఖపట్నంకి వచ్చినప్పుడు ఒకటే రోజు 2,10,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి, రాజధాని ప్రాంతంలో 56,000 కోట్ల వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి, ఇటీవల రాయలసీమ ప్రాంతానికి వచ్చినప్పుడు 13,500 కోట్లు వివిధ అభివృద్ధి కార్యక్రమాలకి, ఇంత పెద్ద ఎత్తున దాదాపు 3 లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఇవాళ మౌలిక సదుపాయాల కల్పన, తద్వారా సంపదను సృష్టించాలని తీసుకొచ్చిన కారణంగా మన ఉత్పత్తి కూడా గ్రోత్ రేట్ కూడా 11% దాటింది. కానీ లక్ష్యం 15%గా పెట్టుకున్నాం, లక్ష్యం దిశగా సాగుతున్నాం. అయితే ఈ సంవత్సరంలో జరిగిన వీటిని పరిగణలోకి తీసుకుని వచ్చే సంవత్సరం మరింత అభివృద్ధి సాధించే దిశగా ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా లక్షల కోట్ల పెట్టుబడులు ఏవైతే ఎకనామిక్ విశాఖపట్నం దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న ఎకనామిక్ కారిడార్ల విషయంలో కూడా కొప్పర్తి కానీ, ఓర్వకల్లు కానీ, కృష్ణపట్నం కానీ ఈ ప్రాంతంలో వస్తున్న పెట్టుబడులు, ప్రధానంగా సెమీ కండక్టర్లు లేదా గూగుల్ డేటా సెంటర్లు, ఈ వీటి గురించి కూడా ఇవాళ మారుతున్న కాలంలో టెక్నాలజీని అందిపుచ్చుకొని దేశంలో మిగతా రాష్ట్రాల కన్నా ముందు ఆంధ్రప్రదేశ్ ఉంచాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి కేంద్రం నుంచి కూడా సంపూర్ణ సహకారం అందిస్తున్న విషయాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సంపద సృష్టి కోసం రైల్వే కార్యక్రమాలు కానీ, రైల్వే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదా హైవేల నిర్మాణం గురించి కానీ, కొత్తగా మచిలీపట్నం నుంచి హైదరాబాద్ దాకా ఫ్యూచర్ సిటీ దాకా ఎక్స్ప్రెస్ హైవే నిర్మాణం కానీ, అమరావతి నుంచి బెంగళూరు దాకా ఎక్స్ప్రెస్ నిర్మాణం కానీ, మరీ ప్రధానంగా అమరావతి చుట్టూ దాదాపు 190 కిలోమీటర్ల 38,000 కోట్లతో 190 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డు కారణంగా అమరావతి సంపదను కూడా హైదరాబాద్ దాటిపోయేలా మిగతా అన్ని మెట్రో పట్టణాలతో పోటీ పడేలాగా చేస్తున్న వైనాన్ని కూడా వారు చెప్పడం జరిగింది.
ఏపీ కేబినెట్ భేటీలో అనూహ్యంగా భావోద్వేగ పరిస్థితి నెలకొంది. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై జరిగిన చర్చలో రాయచోటి జిల్లా కేంద్రాన్ని మదనపల్లి కేంద్రంగా మార్చే అవకాశం ఉందన్న ప్రతిపాదన తెరపైకి రావడంతో మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర ఆవేదనకు గురై సమావేశంలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. మంత్రి ఆవేదనను గమనించిన సీఎం chandrababu వెంటనే ఆయనను ఓదార్చినట్లు కేబినెట్ వర్గాలు తెలిపాయి. రాయచోటిని జిల్లా కేంద్రంగా కొనసాగించాలని మంత్రి గట్టిగా కోరినట్టు సమాచారం. మరోవైపు సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడేందుకు మంత్రి రాంప్రసాద్ రెడ్డి నిరాకరించారు. సచివాలయం నుంచి బయటకు వచ్చిన ఆయన రాయచోటిపై ప్రశ్నలు ఎదురుకాగానే మరింత ఉద్వేగానికి లోనై కన్నీళ్లతో కారులో ఎక్కి అక్కడి నుంచి వెళ్లిపోయారు. రాయచోటి మదనపల్లి మధ్య జిల్లా కేంద్రం అంశం ఇప్పటికే స్థానికంగా సున్నితమైన అంశంగా మారింది.
సార్ మండిపల్లి గారు, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఒకసారి సార్ మండిపల్లి గారు, సార్ సార్ ఏం సార్ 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 ఏం సార్ ఏమన్నా డిసిషన్ తీసుకున్నారా సార్?
Sir Ramprasad Reddy గారు, సార్ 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 ఏం సార్ ఏంటి సార్? సార్ రాంప్రసాద్ రెడ్డి గారు,
sir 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 sir
Chittoor జిల్లా పుంగనూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రజాదర్బార్ నిర్వహించారు. ప్రతి వారం మండల హెడ్ క్వార్టర్స్లో ప్రజాదర్బార్ నిర్వహణ జరగనుందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఎమ్మెల్యేకు భారీ సంఖ్యలో అర్జీలు సమర్పించారు బాధితులు. అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
పుంగనూరు మున్సిపాలిటీ పరిధిలో సోమవారం అంటే ఫిర్యాదులు వాటి పరిష్కారం దొరికే ఆనవాయితీగా సోమవారాన్ని ప్రభుత్వ అధికారులందరూ కూడా దాన్ని కేటాయించడం జరిగింది. అదేవిధంగా నేను కూడా ఒక్కొక్క సోమవారం ఒక్కొక్క మండలంలో ఈ ఫిర్యాదులన్నీ స్వీకరించే అధికారులకు ఎండార్స్ చేసి పంపించడం జరుగుతుంది. వాటి మీద సమగ్రంగా వాళ్ళు పరిశీలించి సరైన పరిష్కారం దొరికే విధంగా వారు పనిచేస్తారని చేయాలని, ఏదైనా అలసత్వం ఉంటే అధికారుల మీద తప్పకుండా చర్యలు తీసుకునే విధంగా మేమైతే స్పందించడం జరుగుతుంది. ఏదో ప్రభుత్వం ఉంది, దాంట్లో నలుగురు తాబేదారులు ఉన్నారు, వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి మేమేమన్నా చేసుకోవచ్చు అని ఏదైనా ఆలోచన చేస్తే అధికారులు తప్పనిసరిగా వారికి మా కార్యకర్తలే తప్పకుండా సరైన సమాధానం చెప్తారు. ఆ విధంగా కాకుండా బాగా సమగ్రంగా అన్ని అర్జీలు పరిశీలించి వాటి మీద న్యాయంగా వారికి పరిష్కారం దొరికే విధంగా చేయలేని పరిస్థితుల్లో మేము దాని మీద స్పందించి మేమే ఆ అధికారుల మీద చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి నుంచి కూడా ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనే దానికి ఏ రకమైన ఆలోచన కూడా చేయలేదు. వాళ్ళ కార్యకర్తలు అధికారులు వారే, పరిష్కారం చేసేది వారే, అధికారులందరూ కూడా వారు చెప్పు చేతుల్లో ఉండాలా, లేని పరిస్థితుల్లో వారిని బెదిరించడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇవన్నీ లేకుండా న్యాయపరంగా ప్రభుత్వం ఏ విధంగా పేదల సమస్యలు పరిష్కరించాలో ఆ విధంగా పరిష్కారం చేయాలని చెప్పి నేను మీ ద్వారా ఈ
మహిళలకు అధికార పదవుల్లో 33% కేటాయిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం పదే పదే చెబుతున్నా ఆ ప్రకటనలు క్షేత్రస్థాయిలో మాటల వరకు మాత్రమే పరిమితమవుతున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కాకినాడ జిల్లాలోని పెద్దాపురం, సామర్లకోట మార్కెట్ కమిటీల్లో చైర్మన్ పదవుల్లో మహిళలు ఉన్నప్పటికీ నిజమైన అధికారం మాత్రం వారి భర్తల చేతుల్లోనే నడుస్తుందన్న ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. చైర్మన్ ఛాంబర్లో మహిళల పేర్లు మాత్రమే కనిపిస్తుండగా నిర్ణయాలు తీసుకునేది, అధికారాన్ని పదవిని అనుభవించేది మాత్రం భర్తలేనని బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. మార్కెట్ కమిటీలకు సంబంధించిన సమావేశాలు, నిర్ణయాలకే కాకుండా ప్రోటోకాల్ తప్పనిసరిగా పాటించాల్సిన అధికారిక కార్యక్రమాల్లో కూడా మహిళా చైర్మన్లకు చోటు లేకుండా భర్తలే ముందు వరుసలో పాల్గొంటున్నారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అధికార హోదా ఉన్న మహిళలు పక్కన నిలిచిపోతుంటే ఏ పదవి లేని భర్తలు అధికారుల్లా ప్రవర్తించడం ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తుంది. ఇది మహిళా సాధికారత కాదని మహిళల పేరుతో పురుషాధిపత్యాన్ని కొనసాగించే రాజకీయ నాటకమని విమర్శలు మరింత ఘాటుగా వినిపిస్తున్నాయి. ఒకవైపు మహిళలకు అధికారాలు అంటూ పెద్ద పెద్ద మాటలు, మరోవైపు మహిళలను సంతకాలకు పరిమితం చేసి భర్తలను అసలైన పాలకులుగా మారుస్తున్న వ్యవస్థ మరోవైపు. ఇదేనా ప్రభుత్వం చెప్పే మహిళా సాధికారత అని ప్రజలు నిలదీస్తున్నారు.
ఇప్పటికైనా ప్రభుత్వం ఈ వ్యవహారంపై స్పందిస్తుందా లేదా, పదవి భార్యలది పెత్తనం భర్తలదే అన్న రాజకీయ సంస్కృతి అలాగే కొనసాగుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ కార్యక్రమాలకు పార్టీ కార్యక్రమాలకు మధ్య ఏమాత్రం తేడా కనిపించకపోవడమే దీనికి నిదర్శనం. అధికారిక కార్యక్రమాల్లో సైతం కూటమి నేతల హవానే కొనసాగుతుంది. అధికారులపై పెత్తనం చెలాయిస్తూ సభా వేదికల నిండా కూటమి నేతలే దర్శనమిస్తున్నారు. దీంతో ప్రోటోకాల్ పాటించడం అధికారులకు తలనొప్పిగా మారుతుంది. ఎవరిని పిలిచి ఎవరిని పిలవకపోతే ఏ సమస్య వస్తుందోనని లోలోపల అధికార యంత్రాంగం డైలమాలో పడుతోందట. ఇక అధికారిక కార్యక్రమాల్లో సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు మాత్రమే ఉండాల్సి ఉండగా కూటమి పార్టీల కండువాలు కప్పుకున్న ప్రతి వ్యక్తి వేదికపై దర్శనమిస్తూ అధికారులను ఒకింత చులకన చేస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో నిర్వహించే సమీక్షలు, సదస్సులకు సైతం పార్టీ నేతలు అంతా మూకుమ్మడిగా హాజరై వేదికలను కబ్జా చేస్తూ అధికారులను ఇబ్బందులకు గురి చేస్తున్న వైనం తేటతెల్లమవుతుంది. వీళ్ళందరికీ రాచమర్యాదలు చేయడానికి ప్రజాధనం వృధా చేయవలసి వస్తుందని అధికారులు వాపోతున్నారు. ప్రజా ప్రాతినిధ్యం వేరు, పార్టీల పదవులు వేరైనప్పటికీ వీరంతా అధికారిక కార్యక్రమాల్లో వారి దర్పాన్ని వెలగబోస్తూ ప్రజల ఆగ్రహానికి మరింత ఆజ్యం పోస్తున్నారు. నచ్చావులే, స్నేహితుడా తదితర సినిమాల్లో హీరోయిన్గా చేసిన మాధవీలతపై కేసు నమోదైంది. హైదరాబాద్లోని సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. సోషల్ మీడియాలో సాయిబాబా అసలు దేవుడే కాదని తప్పుడు ప్రచారాలు వ్యాప్తి చేసినందుకు గాను మాధవీలతపై కేసు నమోదు చేశారు. మంగళవారం ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్లో హాజరు కావాలని ఈమెతో పాటు పలువురు యూట్యూబర్లను ఆదేశించారు. నటి మాధవీలతతో పాటు పలువురు యూట్యూబర్స్ పెట్టిన పోస్టుల వల్ల ప్రజల భావోద్వేగాలకు నష్టం జరిగిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఐబొమ్మ రవి కస్టడీ విచారణ ముగిసింది. రవి కేసులో పోలీసులు కీలక వివరాలు రాబట్టినట్లు తెలుస్తోంది. ప్రహ్లాద్ డాక్యుమెంట్లు ఇమ్మడి రవి దొంగిలించినట్లు అనుమానించారు. ప్రహ్లాద్ వెల్లిల పేరిట పాన్, డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. ప్రహ్లాద్ తన రూమ్మేట్ అని గతంలో పోలీసులకు చెప్పాడు రవి. బెంగళూరు నుంచి ప్రహ్లాద్ను పిలిపించి విచారించారు పోలీసులు. కస్టడీలో ఉన్న రవి ఎదుటే ప్రహ్లాద్ను విచారించారు. ఇమ్మడి రవి ఎవరో తనకు తెలియదని ప్రహ్లాద్ పోలీసులకు చెప్పినట్లు తెలుస్తోంది. తన పేరుతో రవి పాన్, లైసెన్స్ తీసుకున్నట్లు తెలిసి షాక్ కి గురయ్యానన్నారు. రవి కస్టడీలో బ్యాంక్ ట్రాన్సాక్షన్ ముందుంచి ప్రశ్నల వర్షం కురిపించారు.
రవి చెప్పండి, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారు?
అంటే సినిమా పైరసీ రవి సంబంధించి మొత్తం జరుగుతున్న ఇష్యూకి సంబంధించి మీరు ఏం చెప్తారు?
మీరేం అడుగుతున్నారు అసలు? ఇప్పటివరకు ఎందుకు అడగలేదు?
మొత్తం పైరసీ చేశారని చెప్తున్నారు. దాదాపు 4 సంవత్సరాలుగా మీరు ఏం చేశారు?
కాదు,
మీ రోల్ ఏంటి చెప్పండి. అసలు మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, మీరు ఏం చెప్పండి.
కోర్టులో మాట్లాడు.
అంటే రవి, మీరు ఇప్పటివరకు ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా కూడా మీరు రవి చెప్పండి, మీరు చెప్పండి.
మీకు ఎవరు చెప్పారు?
అంటే cinema piracy Ravi.
Telangana film development corporation ఆధ్వర్యంలో నిర్వహించిన Bathukamma young film makers challenge అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం రవీంద్ర భారతిలో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జూపల్లి కృష్ణారావు విజేతలను ప్రకటించి అవార్డులు ప్రదానం చేశారు. మొదటి బహుమతి 3 లక్షలు, రెండో బహుమతి 2 లక్షలు, మూడో బహుమతి 1 లక్ష, షార్ట్ ఫిల్మ్, బతుకమ్మ వీడియో విభాగాలకు వేరువేరుగా నగదు బహుమతులు అందజేశారు.
పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్క యంగ్ ఫిల్మ్ మేకర్ కు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గెలుపొందిన విజేతలకు నా ప్రత్యేక అభినందనలు. మీ ప్రయాణం ఇక్కడితో ఆగిపోకూడదు. తెలంగాణ భవిష్యత్తును మీ కళాత్మక దృష్టితో మరింత గొప్పగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, మీకు సంబంధించిన ఏ విషయంలో మా ఎండి, మా చైర్మన్ గారితో పాటు నేను ఆర్ఎంబి నేషనల్ హైవేస్ లో ఇప్పుడు అన్ని కొత్త కొత్త రోడ్స్ దాదాపు 50-60 వేల కోట్ల రోడ్స్ శాంక్షన్ చేయించుకొని ప్రతిరోజు ల్యాండ్ ఎక్విజిషన్, టెండర్ స్టేజ్ లో ఉన్న ఆ రోడ్స్ నిర్మాణం యామ్ పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం 13,000 కోట్లతోని చేసే రోడ్డు కానివ్వండి, హైదరాబాద్ విజయవాడ ఎగ్జిస్టింగ్ రోడ్డుని 8 లేన్ గా చేస్తున్నాం 10,000 కోట్లతో. దానికి ప్యారలల్ గా మరొక గ్రీన్ ఫీల్డ్ హైవే కూడా 20,000 కోట్లతోని శాంక్షన్ అయ్యి 52,000 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కూడా నేను శాంక్షన్ చేయడం జరిగింది. ఏ విధంగా యాదగిరిగుట్టకు పోయి వస్తుందో ఆ కారిడార్ పూర్తయితే మార్నింగ్ పోయి ఈవినింగ్ వరకల్లా ఆ శివుణ్ణి దర్శనం చేసుకుని మళ్ళీ రావచ్చు. దక్షిణ కాశీగా పేరు శ్రీశైలం కూడా భక్తులు పెరిగిపోయారు. అందుకని దాన్ని కూడా శాంక్షన్ చేయించి తప్పకుండా మీ అందరూ కూడా పాటిస్తున్నాను. మా ఎండి చైర్మన్ తో పాటు అవసరం వచ్చినప్పుడు మీ విషయాలలో ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చించి తప్పకుండా మీకు అన్ని విధాల ఈ ప్రభుత్వం సినిమాటోగ్రఫీ మినిస్టర్ గా నేను కూడా మీకు సపోర్ట్ గా ఉంటానని మరొకసారి.
రేప్ కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలిచ్చింది. ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. కుల్దీప్ సింగ్ సెంగార్కు నోటీసులు జారీ చేసింది. 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. 2017లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ అత్యాచార కేసులో బీజేపీ బహిష్కృత నేత కుల్దీప్ సింగ్ సెంగార్కు ఢిల్లీ హైకోర్టు ఇటీవల బెయిల్ మంజూరు చేసింది. దీన్ని సవాల్ చేస్తూ ఇద్దరు న్యాయవాదులు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు ఇదే విషయమై సిబిఐ కూడా సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్లు వేసింది.
కుల్దీప్ బయటకు వస్తే కేసుపై ప్రభావం పడే అవకాశం ఉందని సిబిఐ పేర్కొంది. తాజాగా ఈ కేసులో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. సెంగార్కు పోక్సో చట్టం వర్తించదని ఢిల్లీ హైకోర్టు ఇటీవల షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. ప్రస్తుతం ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఆరావళి మైనింగ్ పై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వులపై స్టే విధిస్తూ నిర్ణయం తీసుకుంది. 100 మీటర్ల లోపు ఎత్తు ఉన్న ఆరవళి పర్వతాల దగ్గర మైనింగ్ కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తాజాగా తదుపరి తీర్పు వరకు గతంలో ఇచ్చిన ఆదేశాలపై సుప్రీంకోర్టు స్టే విధించింది. ఆరవళి మైనింగ్ పై అమికస్ క్యూరీని నియమించింది సర్వోన్నత న్యాయస్థానం. దీంతో మైనింగ్ కోసం సమగ్ర నిర్వహణ ప్రణాళిక సిద్ధమయ్యే వరకు ఆరవళి ప్రాంతంలో కొత్త మైనింగ్ లీజులను సుప్రీంకోర్టు నిలిపివేసింది. వైకుంఠ ద్వార దర్శనార్థం తిరుమలకు తెలంగాణ cmrevanth reddy చేరుకున్నారు. తిరుమలకు చేరుకున్న ఆయనకు TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, అదనపు ఈవో వెంకయ్య చౌదరి స్వాగతం పలికారు. రేపు ఉదయం శ్రీవారిని దర్శించుకోనున్నారు.
Okay sir. Sir కొద్దిగా కుమార్.
వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని డిసెంబర్ 30 నుంచి 10 రోజుల పాటు జరగనున్న వైకుంఠ ద్వార దర్శనానికి టీటీడీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీ చర్యలు చేపట్టినట్లు టీటీడీ చైర్మన్ తెలిపారు. గోగర్భం డ్యామ్ సర్కిల్ శిలాతోరణం వద్ద ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, సదుపాయాలను టీటీడీ చైర్మన్ పరిశీలించారు. ఎస్ఎస్డీ టోకెన్ల తనిఖీ కేంద్రాల పనితీరును సమీక్షించి భక్తులకు ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. పోలీస్, విజిలెన్స్, టీటీడీ యంత్రాంగం సమన్వయంతో పనిచేస్తూ integrated AI command control centre ద్వారా రద్దీని పర్యవేక్షిస్తున్నామని వివరించారు.
ఏకాదశి రోజున సుమారు 70,000 మంది భక్తులకు దర్శనం కల్పించాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఇందుకోసం 20 గంటల సమయం కేటాయించామని తెలిపారు. డిసెంబర్ 30 నుంచి జనవరి 1 వరకు టోకెన్లు పొందిన భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఆ తర్వాత జనవరి 2 నుంచి 8వ తేదీ వరకు ఎలాంటి టికెట్లు లేకపోయినా సర్వదర్శనం కల్పిస్తారు. భద్రతా ఏర్పాట్లలో భాగంగా 3,000 మంది పోలీస్ సిబ్బందిని మోహరించారు. ఆలయాన్ని సుమారు 50 టన్నుల సాంప్రదాయ పుష్పాలు, 10 టన్నుల పండ్లతో శోభాయమానంగా అలంకరించారు. ఏకాదశి నాడు శ్రీవారి స్వర్ణరథంపై మాడవీధుల్లో విహరించనుండగా ద్వాదశి నాడు స్వామి పుష్కరిణిలో చక్రస్నానం నిర్వహిస్తారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా సోమవారం పవిత్ర గోదావరి నదిలో తెప్పోత్సవ వేడుక నిర్వహించారు. ఈ వేడుకలకు భారీగా భక్తులు తరలివచ్చారు. తొలుత మంగళ వాయిద్యాలు, కోలాటాలు, నృత్యాలు, సకల రాజలాంఛనాలతో గోదావరి నది వద్దకు లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఉత్సవమూర్తులను తీసుకొచ్చారు. హంసవాహనంపై వేంచేసిన స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హంసవాహనంపై మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ తెప్పోత్సవం ప్రారంభించారు. తెప్పోత్సవంలో భాగంగా శ్రీ కోదండరామస్వామి వారు గోదావరి నదిలో 5 సార్లు విహరించారు. కెనడాలోని ప్రభుత్వ ఆరోగ్య వ్యవస్థపై టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ తీవ్ర విమర్శలు చేశారు. భారత సంతతికి చెందిన 44 ఏళ్ల ప్రశాంత్ శ్రీకుమార్ ఛాతీనొప్పితో గ్రేనన్స్ కమ్యూనిటీ ఆసుపత్రిలో చేరాడు. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ చికిత్స కోసం 8 గంటలకు పైగా వేచి చూసి ప్రాణాలు కోల్పోయాడు. ఘటనపై స్పందించిన మస్క్ ప్రభుత్వాలు అందించే వైద్య సేవలు ఎంత నాసిరకంగా ఉంటాయో చెప్పడానికి ఈ ఘటనే నిదర్శనమని విమర్శించారు. ఫ్యూచర్స్ మార్కెట్లో వెండి ధరలు భారీగా పతనమయ్యాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో ఉదయం ఆల్ టైమ్ హైగా కిలోకు 2,54,174 వద్ద ప్రారంభమై కేవలం కొద్దిసేపట్లోనే 2,33,120కు పడిపోయింది. అంటే గంటలోనే దాదాపు కిలోకు 21,000 వరకు తగ్గింది. ఇది 8% కంటే ఎక్కువ డౌన్ఫాల్. అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర ఔన్స్కు $80 దాటిన తర్వాత 75 నుంచి $77కు తగ్గింది.